అప్పుడు దాకా నిద్రపోయిన కణాలు ఎందుకు యాక్టివేట్ అవుతున్నాయి?
ఎందుకు యాక్టివ్ అయి మారతాయనంటే మనము తీసుకునే ఆహారము, మనము పీల్చే పంచభూతాలైనటువంటి గాలి, నీరు, నిప్పు, భూమి, ఆకాశము ఇవన్నీ కూడా పొల్యూట్ అయినందుకు Cancer కేసులు ఎక్కువగా వస్తున్నాయి. మరి పాతకాలంలో లేవా క్యాన్సర్లు అని అంటే అప్పుడు కూడా ఉన్నాయి.
ఓకే.
1,00,000కు ఒకటి ఉండేవి, ఇప్పుడు 1000కి ఒకటి, ముందు 100కు ఒకటి కూడా రావచ్చు. అలాగా ఒక్కటే ఒక్క ఉదాహరణ చెప్తాను. ఎస్పెషల్లీ మహిళామణులో ఎక్కువగా వచ్చే క్యాన్సర్స్ వచ్చేసి బ్రెస్ట్, Uterius క్యాన్సర్స్ ఉంటాయి. అందులో ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్యాన్సర్స్లో 30% ఇండియాలో ఉన్నాయి.
ఓకే.
అంటే 1,00,000 మంది ఉన్నారనుకుని తీసుకుందాం, అందులో దాదాపు 30,000 మంది ఇండియాలోనే ఉంటారు. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే ఇండియాలో ప్రతి 6 లేదా 8 నిమిషాలకు ఒకరు చనిపోతున్నారు క్యాన్సర్తో.
ఓకే.
6 నిమిషాలు అని అంటే మనము ఏదైనా ఒక విషయం మాట్లాడడానికే 6 నిమిషాలు పడుతుంది, అంత లోపల ఒక మహిళ చనిపోతున్నారు. అలాగే ప్రతి సంవత్సరము క్యాన్సర్తో చనిపోయే వారి సంఖ్య మనం తీసుకుంటే 80,000కు పైగా ఉన్నారు.
ఓకే.
దీని బారిన జబ్బు పడ్డ వాళ్ళు 3 కోట్లకు పైగా ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు భారతదేశంలో 3 కోట్లకు పైగా మహిళా మనులు ఉన్నారు. ఎక్కువ వచ్చే క్యాన్సర్స్ తీసుకుంటే పతాక స్థాయిలో వాళ్ళకు ఉండే వచ్చేసి రొమ్ము, గర్భసంచి అంటే గర్భాశయ ముఖద్వారం, Cancer ఆఫ్ సర్విక్స్ అంట. మిగతావన్నీ తర్వాత తర్వాత oral cancers, lung cancers, ovarian cancers ఇవన్నిట్లో తర్వాత వస్తాయి. మెజారిటీ కేసెస్ ఇవి వస్తున్నాయి అన్నట్టు. సో
ఎందుకు ఆ పార్ట్స్ ఎక్కువ క్యాన్సర్కి రిలేటెడ్ అవుతున్నాయి సార్?
రైట్ రిలేటెడ్ అవుతున్నాయి. ఇప్పుడు మనం ఇంతకుముందు కూడా చెప్పుకున్నాం, హార్మోన్ వ్యవస్థలో స్త్రీలలో ఉన్నటువంటి హార్మోన్లు ఇక ఎక్కడా లేవని చెప్పేసి. ఎప్పుడైతే ఇవి రెండు మీరు గమనించారో లేదో, రెండు పునరుత్పత్తికి సంబంధించినవి. పిల్లలు పుట్టడానికి గర్భసంచి పిల్లలు పుట్టడానికి కావాలి, పుట్టిన తర్వాత పసిపాపను 6 నెలల వరకు పెంచడానికి రొమ్ము పాలు కావాలి, తల్లి పాలు కావాలి. కాబట్టి ఇవి రెండు కూడా పెంచడానికి ఉపయోగపడాలి. అంటే నిరంతరం అవి పనిచేయాలి. అలాంటి వ్యవస్థ వేరేదేమీ లేదు.
ఓకే.
అని అంటే ఇప్పుడు రొమ్ము తీసుకున్నాం అనుకోండి, రొమ్ములో ఉన్నటువంటి మన పాలకు సంబంధించిన గ్లాండ్స్ రెగ్యులర్గా అవి ఎజెక్ట్ చేస్తూనే ఉండాలి. ఫారిన్లో ఒక ఆవిడ ఉంది, ఆమెకు ప్రోలాక్టిన్కు సంబంధించిన ఒక జబ్బు ఉంది. అదేంటనంటే పిల్లలకు పాలిచ్చేంత వరకే ఉండాలి ఆ హార్మోన్. ఆమెకు విపరీతంగా వస్తుంది, కారణం తెలియదు, కంటిన్యూగా వస్తుంటే ఆమె ఏకంగా ఇప్పటివరకు 10,000 లీటర్ల పైగా తల్లిపాలు డొనేట్ చేసి అవార్డు దక్కించుకుంది, గిన్నిస్ బుక్ ఎక్కింది.
ఓకే.
అనేక సేవా సంస్థలు ఆమెకు అవార్డు ఇచ్చాయి. ఎందుకు అని అంటే సమస్య ఆమె ఇబ్బంది ఉన్నా కూడా ఇంకొకరికి కడుపు నింపుతూ ఉంది. ఇంతలా ఉంటుంది ఈ ప్రోక్టాట్ గ్లాండ్స్ అన్నట్టు. ఇవి ఏమవుతాయనంటే ఒక గ్రంథి ఏదైనా రిపీటెడ్గా రిపీటెడ్గా పనిచేసినప్పుడు ఒక్కొక్కసారి అందులోంచి అలసిపోయిన కణాలు లేదా నిద్రపోయి పాత ఉన్న కణాలు అవి మొండికేస్తాయి.